ఇక indiramma illu తనకు రాలేదని మనస్తాపంతో హోర్డింగ్ ఎక్కిండ్రు. ఎంత బాధనుల్లా, ఎంత ఘోరం ఇది. దాదాపు నెల కింద కావచ్చు, ఖమ్మం నియోజకవర్గంలో ponguleti srini vas reddy నియోజకవర్గంలో కొన్ని కొన్ని జాగలలో ఇందిరమ్మ ఇండ్ల పేర్ల కమిటీ అని చెప్పేసి ఓ కమిటీలు ఏర్పాటు చేసే, ఈ కమిటీలు ఏర్పాటు చేసే కార్యక్రమంలో భాగంగా కొంతమంది, చాలా మంది, కొంతమంది మహిళలు ట్యాంకులు ఎక్కిండ్రు, కొంతమంది మహిళలు రోడ్ల మీదకెక్కి బైఠాయించి ధర్నాలు చేసిండ్రు. మీ కాంగ్రెస్ నాయకులకు, మీ కాంగ్రెస్ కార్యకర్తలకే ఇండ్లు ఇస్తారా అని చెప్పేసి నిరసన వ్యక్తం చేసిండ్రు. ఇయ్యాల ఒక వ్యక్తి చేతు మీద నా చావుకు కారణము కాంగ్రెస్ నాయకులు, నాకు ఇందిరమ్మ ఇండ్లు రానందున నేను బలిమికి జీవి తీసుకుంటున్నా అని చెప్పేసి చేతు మీద వాంగ్మూలం రాసి, మరణ వాంగ్మూలం రాసి ఆయన బలిమికి జీవి తీసుకున్నాడు. ఇక ఒగో జాగాలనేమో నాకు indiramma illu రాలేదని చెప్పేసి హోర్డింగ్ ఎక్కిండు ఒక అన్న.
ఏమైందండి నీ బాధ ఏంటంటే?
కదరా నీకు? ఆ? నేను లేనా? నీది ఉన్నది రా అంటే నీది. నువ్వు రా, నేను మాట్లాడతావా? అరే నేను కట్టిస్తా, నేను కట్టిస్తారా నీకు? నీ కలెక్టర్ ఆఫీస్ నీ పేపర్ లేట్ అయినాయి కదరా, నువ్వు రా.
మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో ఎన్నిసార్లు indiramma illu ఇవ్వాలని అప్లికేషన్ పెట్టుకున్నా పట్టించుకోవడం లేదని ఆవేదన. హనుమకొండ పోలీసు హెడ్ క్వార్టర్ ముందు హోర్డింగ్ ఎక్కిన పాషా అబ్దుల్. హనుమకొండ రామ్నగర్కు చెందిన పాషా అబ్దుల్. పాషా అబ్దుల్ తండ్రి 4 ఏళ్ల క్రితం హోంగార్డుగా పనిచేస్తూ మృతి. స్థానికులు పోలీసులు నచ్చజెప్పడంతో హోర్డింగ్ దిగిన పాషా అబ్దుల్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే తంతు. దాదాపు 71,000 మందికి పత్రాలు ఇస్తే 31,000 మంది ముగ్గు పోసుకుంటే 1,250 మంది వాళ్ళు బేస్మెంట్ లేపుకుంటే 1,250 మందికి 1,00,000 రూపాయలు అందించారు. కొత్తగా ఇల్లు ఎక్కడ కట్టిండ్రు? ఇంకేమో అది ఎవరికి అప్పచెప్తామని అన్నారు కదా, అల్యూమినియంతో ఇల్లు కట్టుడు 15 రోజులలోనే ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి అది అటే పోయింది, ఇది ఇటే పోయింది, అయ్యి అటు గుడిసిటు అన్నట్టు అయిపోయింది కథ. ఏవి సారు ఇందిరమ్మ ఇండ్లు అంటే kcr కట్టిన వాటికి ఇందిరమ్మ జెండాల రంగులు ఎత్తాం, మూడు రంగుల జెండా ఎత్తాం, ఆ జెండా ఎట్టిన వాటిని కూడా మొత్తం మీద కలర్ వేసిన వాటిని కూడా పంచితే పంచుతాం, లేకపోతే లేదు. ఇస్తే మా వాళ్ళకి వేయాలి, లేకపోతే లేదు. ఇచ్చే కార్యక్రమంలో కూడా రసాబస, ఎక్కడ ముగ్గు పోసింది లేదు, ఏడ పునాది లేపింది లేదు, ఏడ చెత్తు పోసింది లేదు, ఏడ స్లాబ్ పోసింది లేదు, చెత్తు స్లాబ్ ఒకటే, ఏడ స్లాబ్ పోసింది లేదు, ఏడ గోడలు లేపింది లేదు. indiramma illu ఇగో సార్లు అని చెప్పేసి నిరుపేదలకు చేతులలో పెట్టింది లేదు. రోజుకో జాగల ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అంశాలు తెర మీదకి వస్తానే ఉన్నాయి. ఇక indiramma illu రాలేదు అని చెప్పేసి సూసైడ్ నోట్ రాసుకొని ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి. రంగారెడ్డి జిల్లా యాచారం మండలం చింతపట్ల గ్రామానికి చెందిన అశోక్ అనే వ్యక్తి తనకి indiramma illu రాలేదని ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. నా చావుకు కారణము కాంగ్రెస్ నాయకులు, మా బావ బండి ఆదయ్య అని చెప్పేసి indiramma illu గురించి అని చెప్పేసి ఇగో చేతి మీద ఆయన రాసుకొని, ఇది మరణ వాంగ్మూలం, చేతి మీద రాసుకొని మరి ఆయన జీవిడిచిండు. మీకు కనబడుతుంది అనుకుంటా, ఇది కనబడకపోతే కింద పెట్టే ప్రయత్నం చేస్తా. పాపం చాలా బాధ అనిపించింది వాళ్ళ. ఇగో ముగ్గురు ఆడపిల్లలట, ముగ్గురు ఆడపిల్లలట indiramma illu వచ్చిందని చెప్పేసి ముందుగాల చెప్పిండ్రట, తర్వాత రాలేదని చెప్పిండ్రట, మనస్తాపం చెందిండట. ఇంట్లోకి పోయి ఎవరు లేని సమయాన పాపం ఆయన బలిమికి జీవి తీసుకున్నారు. ముగ్గురు ఆడపిల్లలట నొల్ల. మా కుటుంబానికి పెద్ద మా నాన్నే ఇప్పుడు మాకు బతుకు తెరువు లేకుండా పోయింది అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నది ఆ పాప.
మా డాడీకి ఇల్లు వచ్చిందని చెప్పిర్రు. మళ్ళీ నెల రోజులు అయినాక ఇప్పుడు రాలేదని చెప్పి మా డాడీ ఇప్పుడు ఇంటికి వచ్చి ఎవరికి తెలియకుండా ఊరేసుకుండు. గవర్నమెంట్ మాకు ఏ విధంగానైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాం. మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం. మాకు మా డాడీ పెద్ద దిక్కు, కానీ ఇప్పుడు మా డాడీ లేకుండా పోయిండు. ఇప్పుడు మాకు ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
వాళ్ళు ముగ్గురు ఆడపిల్లలట, పాపం ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. పిల్లలు పక్కకే ఉన్నారు, ముగ్గురు ఆడపిల్లలు. ఇగో ఇది పరిస్థితి. ఏవి సారు ఇందిరమ్మ ఇండ్లు? ఇదేనా ఇందిరమ్మ ఇండ్ల కథ? ఇల్లు లేనోళ్లకు ఇలా జాగా ఇస్తాము, ఇల్లు మేమే కట్టిస్తాము, ఇగో ఇది మోడలు, ఇది నమూనా. ఏడవైన ponguleti srini vas reddy నలుగురు మహిళలు మర్రవడంగానే సప్పుడుదే కూకున్నావా? ఇక ఇళ్ళ గురించి కనీసం పట్టించుకోని సారు. ఉన్న మూడేళ్ళన్నా యూటిలైజ్ చేసుకోండి. రెండేళ్ళు ఆల్రెడీ ఇచ్చిన పుణ్యకాలంలో రెండేళ్ళు స్వాహ అన్నయ్యి. ఆ రెండేళ్లలో మీరు చేసింది ఏం లేదు, ఎలగబెట్టింది ఏమి లేదు. ఉన్న కాడికి దోసుకొని ఆం బుక్క పెట్టుకొని అర్రల బజ్జుంటా ఉన్నారు, సల్లల బొజల సల్ల గదలకుంటా. ఇలా సంవత్సరానికి ఇన్ని ఇండ్లు ఇస్తాము, సన్న సంవత్సరం నియోజకవర్గానికి 3000 ఇండ్లు ఇస్తాము, సంవత్సరానికి ఇన్ని లక్షల ఇండ్లు ఇస్తాము అని చెప్పేసి అంగు ఆర్భాటాలు అరచేతుల వైకుంఠం చూపెట్టి ఇగిత్తరట ఇందిరమ్మ ఇండ్లు, ఇగిత్తరట. ఏడవైనా రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారట, ఇండ్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు ఇస్తారట. గిదే ముచ్చట్నొల్లా మీరు ఎవరి దగ్గర మైకు పెట్టినరు, ఎవరితోనన్నా మాట్లాడిపోయిండ్రి. పాపం దీనంగా అడుగుతారోల్లా కొంతమంది, ఇల్లు లేదు, ఇల్లు ఎప్పుడు ఇస్తారట, రేషన్ కార్డులు లేవు, రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారట అని చెప్పేసి నాకే గుండె కలుక్కుమంటది, బాధ అనిపిస్తుంది.